ఇటు ఆటో కార్మికులను ఆదుకోవాలి అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని మీరు చూస్తున్నారు. ఏంది? ఆటో కార్మికులను ఆదుకోవాలి, ఆటో డ్రైవర్లకు జీవన భృతి ఇవ్వాలి, హరీష్ రావు డిమాండ్. రోడ్డు ఎక్కితే రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద ఆటో డ్రైవర్లను రోడ్డుపై వదిలేశారని కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు అంటూ కూడా చూస్తున్న ఘటన చూస్తున్నాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒకసారి ఆలోచించండి. నేను హరీష్ రావు మాట్లాడుతూ కూడా చాలా ఉద్వేగపూరితమైన ప్రసంగం కూడా చేసిండు. ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా చూస్తున్నాం, ఒక్కొక్క అంశాన్ని కూడా మనం చూస్తాం. సో పూర్తిగా కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా యావత్తు తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు. ఇక్కడ ఆటో డ్రైవర్లకు సంబంధించి మహిళలకు మహాలక్ష్మి స్కీమ్ కింద ఏదైతే బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చిలో ఆ ఉచిత ప్రయాణంతో కూడా ఆ రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులన్నీ కూడా రోడ్డు మీద పడ్డ పరిస్థితి కనబడ్డది. మనం కాల్స్ తీసుకున్నప్పుడు కూడా అనేక సందర్భాలలో కాడ చాలా మంది ఆటో డ్రైవర్లు కూడా కాల్ చేసి వాళ్ళ యొక్క కన్నీటి గాథలు, వాళ్ళ యొక్క బాధలు కూడా వెళ్ళబుచ్చుకున్న పరిస్థితి కూడా చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకు సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఆదుకోండి అంటూ కూడా హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. నేనేమంటున్నా అంటే తెలంగాణ ప్రజలారా, ఇక్కడ జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీరు చూడండి. వాస్తవానికి ఆటో డ్రైవర్ల జీవితాలు రోజు గతంలో ఇదే ఆర్టీసీ బస్సులకు సంబంధించి ఉచిత ప్రయాణం ఇవ్వకపోతే 1500 వరకు సంపాదించుకునే వాళ్ళు ఒక రోజులో. ఇప్పుడు ఏమైపోయిందంటే 500 కూడా రాని గతి, 500 కూడా వచ్చే పరిస్థితులు కూడా కనబడతలేవు. ఎందుకు ఈ విషయాన్ని ఆటో డ్రైవర్లు పదే పదే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ అటు మీడియా ప్రతినిధులు కానీ ఎందుకు ఈ విషయాన్ని తొక్కి పెడుతున్నారు అనేది కూడా ఆలోచించాలి. ఆటో డ్రైవర్ల విషయంలో హరీష్ రావు ఒక్కరే ఇప్పటి వరకు అయితే ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి. చాలా మంది కూడా ఆటో డ్రైవర్లకు సంబంధించి ఎందుకు మాట్లాడట్లేదు అనేది కూడా చర్చ కొనసాగుతుంది. అయితే దీంట్లో ఒక లాజిక్ లేకపోలేదు. ఆటో డ్రైవర్లకు సంబంధించి వాళ్ళ యొక్క జీవనం కేవలం చాలా మంది ఈఎంఐలలో కానీ లేకపోతే ఇతరత్ర ఏంది రోజువారీ ఫైనాన్స్లో కానీ లేకపోతే ఆటోను రెంట్ తీసుకొని నడపడం కానీ ఇలా జరుగుతున్న పరిస్థితులు మనం అందరం కూడా చూస్తాం. సో ఈ పరిస్థితులలో భాగంగా ఖచ్చితంగా కూడా వాళ్ళు బ్రతకాలంటే వారికి రోజుకు ఒక 1500 నుంచి 2000 రూపాయలు వస్తే కానీ వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ పిల్లల చదువు కానీ వాళ్ళ రెంట్లు కానీ వాళ్ళ జీవనం కానీ కొనసాగే పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు అదే ఆటో డ్రైవింగ్ ఫీల్డ్ మాత్రమే నమ్ముకొని ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకొక పని కూడా మేము చేయలేకపోతున్నామంటూ ఆటో డ్రైవర్లు కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కూడా చూస్తాం. సో మొత్తానికి మరి ఆటో డ్రైవర్ల విషయంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఆ నిర్ణయానికి సంబంధించి అయితే మనం చూస్తున్న పరిస్థితులు కనబడుతుంది. సో రేపటి భవిష్యత్తులో కూడా ఈ ఆటో డ్రైవర్ల విషయంలో ఇలాంటి ధోరణితోనే ఉంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి భవిష్యత్తులో మాత్రం చాలా విపత్కరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం, ముఖ్యమంత్రి అయిన తర్వాత మా పొట్టే కొడతాడని మేము ఊహించలేదు అంటూ కూడా చాలా మంది ఆటో డ్రైవర్లు చెప్తున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికీ కూడా మహిళలకు సంబంధించి ఉచిత ప్రయాణానికి సంబంధించి ఇవ్వడంతో మాకు ఆల్మోస్ట్ ఒక 50% మంది జీవితాలపై ఎఫెక్ట్ పడ్డది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మంత్రి హరీష్ రావుకు సంబంధించిన స్టేట్మెంట్ చూసినా ఇక.